కూడా శరభ శరభ అనుకుంటూ భద్రకాళి అమ్మవారు, ఏకాదశ రుద్రులు వారందరూ కూడా దక్ష యజ్ఞానికి ఎప్పుడైతే వస్తారో మీరందరూ కూడా ఆ ఏకాదశ స్వాముల యొక్క స్వరూపమే శరభ శరభ అనుకుంటూ ఈ అగ్నిగుండ మహోత్సవానికి విచ్చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, ముక్కోటి దేవతలు ఆ శరభ శరభ అనే ధ్వనికి అక్కడ నుండి ఈ యొక్క వీరభద్రస్వామి అంటేనే పరమేశ్వరుని యొక్క ఉగ్రరూపము. శివుడు ప్రశాంతంగా కనబడతాడు, కానీ తనకి కోపం వస్తే ఏ విధంగా ఉంటాడో ప్రతిరూపమే వీరభద్రుడు. ఆ వీరభద్రుని యొక్క అడుగుల సవ్వల సందడితోని ఎంబడి వీరభద్రీయులు శరభ శరభ అనుకుంటూ ప్రభలు కట్టుకొని ఆ వీరభద్రుని వెంబడి నడుస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ముక్కోటి దేవతలు కూడా వెళ్ళిపోయిండ్రంట, అంటే పారిపోయిండ్రు ఆ యొక్క ధ్వనికి, ఆ చప్పుడుకు. కాబట్టి ఈ అగ్నిగుండ మహోత్సవం కర కనులారా చూసిన వాళ్లకు, నడిచిన వాళ్లకు ఆ యొక్క గ్రహ బాధలు లేకుండా ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము, అష్ట సంపదలు కూడా ఆ వీరభద్రస్వామి మీ అందరికీ కూడా ఇస్తాడు. ముఖ్యంగా కళ్యాణం కానటువంటి వాళ్ళు కనులారా ఈ అగ్నిగుండము చూసిన వాళ్ళు, అగ్నిగుండం నుంచి నడిచిన వాళ్లకు కళ్యాణ మహోత్సవము సర్వ గ్రహ బాధలు, జన్మకుండలిలో ఉన్నటువంటి గ్రహ బాధలు కూడా దూరమై కళ్యాణ గడియలు విచ్చేసి కళ్యాణం కానటువంటి వాళ్ళకు కూడా కళ్యాణం అవుతుంది, వ్యాపారం జరుగుతుంది, ఆయు ఆరోగ్యము అష్ట సంపదలు కూడా ఆ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహంతో మీ అందరికీ కూడా సుసంపన్నంగా ఇస్తాడని చెప్పేసి ఇందులో సందేహం లేదు. ఈ యొక్క బ్రహ్మాండ బ్రహ్మోత్సవాలు భాగంగా ఈ అగ్నిగుండ మహోత్సవ కార్యక్రమము ఇప్పటి వరకు సుసంపన్నమైంది. బోల్ వీరభద్ర స్వామికి, బోల్ భద్రకాళి మాతాకి.
ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, Kothakonda గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు పదవ తారీఖు రోజు కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై ఈ రోజు పద్దెనిమిదవ తారీఖు గురువారంతో అగ్నిగుండాలతో ముగిస్తాయి ముగిసినాయి. ఇట్టి తొమ్మిది రోజుల మహోత్సవం బ్రహ్మోత్సవ బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించి నిర్వహించాము. మరి ఇట్టి ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా అందరు ప్రతి డిపార్ట్మెంట్ వారు చాలా సహకరించారు.
చేరిగట్టండి.
ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు media, electronic media, print media అన్ని శాఖల వారు సమన్వయంతో ఇటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడినాం. దీనికి ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో మన మంత్రివర్యులు సూచించిన ప్రకారం అందరు అధికారులు సహకరించారు. ఎలాంటి చిన్న అవాంఛ అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు బందోబస్తు కూడా చాలా ఐదు వందల మంది పోలీసులు పోలీసు బందోబస్తు ప్రొటెక్షన్ ఇచ్చారు. మరియు తొమ్మిది రోజుల కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహించాము. భక్తులందరూ పాల్గొని తీర్థం స్వీకరించారు. ఈ రోజు అగ్నిగుండాలతో ఇటు బ్రహ్మోత్సవాలు ముగిసినాయి. అందరికీ కృతజ్ఞతలు. Kishan Rao, grade two executive officer, Veerabhadra Swamy Devasthanam, Kothakonda.
బోల్ వీరభద్ర స్వామి.
ఈ మా Kothakonda Veerabhadra Swamy మా దేవుడు. అంటే మా తాతలు గుట్ట మీద ఉంటే కట్టెకని వచ్చిండ్రు. కట్టెకని వస్తే ఎడ్ల బండిని మాయం చేసిండు. ఎడ్ల బండిని మాయం చేస్తే అయ్యో ఎట్లా అని చెప్పి ఆ కట్టె కొట్టుకొని ఎడ్ల కాడికి వచ్చిండ్రు. ఎడ్ల కాడికి వస్తే ఎడ్ల బండ్లు మాయమైపోయినాయి. మాయమైపోతే మొత్తం గుట్టంతా తిరిగి చూసిండ్రు, ఎక్కడ ఎడ్లు దొరకలే. తిరిగి తిరిగి బాగా పర్బన్ మీద పండుకున్నారు. పండుకుంటే అందులో ఇద్దరికి దేవుడు వచ్చింది. దేవుడు వచ్చి కుమ్మరోడా ఈర బోనము తిప్పే కుమ్మరోడా, నీ ఎడ్ల బండి నా దగ్గరనే ఉన్నాయి, నా జాతర నువ్వు నడిపిస్తానంటే నీ ఎడ్ల బండి నీకిత్తా అని చెప్పి దేవుడు అన్నాడు. దేవుడు అంటే నీ బాంచన నా ఎడ్ల బండి మాకు ఇత్తా, మీ జాతర నడిపిస్తాం మేము, మా ఎడ్ల బండి మాకు ఇవ్వాలని బాంచనని మాకు మా నాయనలు అన్నారు. అంటే నీ ఎడ్ల బండి నీకు ఇత్తా కానీ నన్ను జాతర దినకొత్తకుండా అని ప్రతి ఒక్క సంవత్సరం నువ్వు Kothakonda జాతర నడిపించాలని చెప్పి ఆ దేవుడు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక ఒక నాలుగు సంవత్సరాలు గుట్ట మీద జాతర జరిగింది. జరిగినాక జనం ఎక్కలేకపోతాను సార్. ఎక్కలేకపోతే వీరభద్ర స్వామి మళ్ళా కలలు వచ్చి చెప్పింది కదా అంటే, అరే ఈరబోనము తిప్పే కుమ్మరోడా జనం.